నమస్తే, welcome to Suman TV Siddipet. తల్లిని హత్య చేశాడని కొడుకును అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత జిల్లా కోర్టులో ఆయనకు యావజ్జీవ కారాగార శిక్షను జిల్లా కోర్టు అయితే విధించడం జరిగింది. దాన్ని అప్పీల్ చేస్తూ వారు హైకోర్టును సంప్రదించడం జరిగింది. 2024 జూలై 25వ తేదీన హైకోర్టు ఆయనకు నిర్దోషిగా ప్రకటించింది. ఆ సమయానికి ఆయన బతికిలేరు. ఇది ఎక్కడో అనుకుంటున్నారా? సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దగుండెల్లి గ్రామంలో జరిగింది. మనం ప్రస్తుతం అయితే పెద్దగుండేల పోచయ్య ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఈ కేసు వివరాలు, పూర్తి వివరాలను అయితే వారి కుటుంబ సభ్యులను అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే వారి పెద్ద కుమారుడు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. వారితోనైతే మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. కేసు పూర్తి వివరాల గురించి ఏం చెప్తారు? మీ నాన్నగారు చనిపోయిన తర్వాత కొన్ని రోజులకు కూడా ఇది హైకోర్టులో కూడా ఊరట లభించింది కదా, ఏం చెప్తారన్న దీని గురించి?
నా పేరు జయరాజు, మా పెద్దగుండవెల్లి. 2013లో మా అమ్మ చనిపోయింది. దానికి అనుమానాస్పదంగా మా బాపుని తీసుకెళ్ళి ఆయనపై కేసు పెట్టిండ్రు. ఆ తర్వాత మా బాపు జిల్లా కోర్టులో ఆయనకు అక్కడి నుంచి శిక్ష పడ్డది. అక్కడి నుంచి చేర్లపల్లి జైల్లో ఉంటుండే. ఆయన గత కొద్ది కాలంగా చనిపోయిండు, హార్ట్ ప్రాబ్లంతో చనిపోయిండు. మేము చాలా ఆర్థిక ఇబ్బందుల పాలైనాం. మా బాపు చనిపోయిన తర్వాత మేము కేసు మా తమ్ముడు హైకోర్టులో పిటిషన్ వేసిండు. అక్కడ నుంచి ఆ తర్వాత కొన్ని రోజులకు మా బాబు చనిపోయిండు. చనిపోయిన తర్వాత మేము ఆ కేసును మర్చిపోయినాం. ఆ తర్వాత నిన్న మాకు పేపర్లో చూసేసరికి నిర్దోషిగా తేలింది. మాకు చాలా బాధగా అనిపించింది. మా కుటుంబం మేమందరం చాలా బాధపడ్డాం. ఇటువంటి బాధాకరమైన విషయం ఎవరు రావద్దని మేము టీవీ వారిని వేడు.
అయితే ఏం లేదన్న, అంటే ఎన్ని సంవత్సరాల క్రితం మీ నాన్నగారు చనిపోవడం జరిగింది అసలు?
2013లో జైలుకి వెళ్ళాను. 10 ఏళ్ళ వెళ్ళిండు, 18 ఏళ్ళ చనిపోయిండు. 3 సంవత్సరాలు జైల్లో ఉంటుండే. 3 సంవత్సరాల తర్వాత చనిపోయిండు.
ఇంకా మరి ఏం చెప్తారు? అంటే ఇంత ఇప్పుడు ఇంత లేట్గా కూడా న్యాయస్థానం తీర్పునిచ్చింది, ఆయన మీ నాన్నగారు నిర్దోషిగా తేలడం జరిగింది, దీనిపై మీరు ఏం చెప్తారు?
మా బాబు నిర్దోషిగా తేలిన తర్వాత మాకు చాలా ఆనందంగా ఉండేది. కానీ బాపు అక్కనే చనిపోయిండు కాబట్టి మా కుటుంబ సభ్యులకి అందరికీ చాలా బాధాకరంగా ఉంది. మాకు సంతోషం అనేది ఏం లేదు, దుఃఖంలో ఉన్నాం కాబట్టి ఇటువంటి మళ్ళీ ఎవరికి జరగకుండా మాకు న్యాయం జరగాలని టీవీ వారిని వేడుకుంటాం.
అయితే చెప్పండి, అంటే మీ నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇంకా మీకు డబ్బులు కూడా రావాలని కూడా మీరు అది చేసడం జరిగిందండి కదా?
మాకు జైల్లో ఉన్నప్పుడు డబ్బులు కూడా రావాలి, ఆ డబ్బులు కూడా రాలేవు. అవి వచ్చినాయా రాలేవు కూడా తెలియదు. డబ్బులు అయితే మాకు రాలేవు.
అంటే ఈ కేసు విషయం మీద అంటే మరి మీరు మళ్ళీ లాయర్లను కానీ కోర్టులో కానీ సంప్రదించారా? ఎట్లా జరిగింది మరి అసలు?
జైలుకి వెళ్ళిన తర్వాత మేము లాయర్ గారిని అసలు సంప్రదించాము. శిక్ష పడింది కాబట్టి శిక్ష పూర్తయ్యే వరకు రాలేదంటే మేము ఒకసారి ప్రేరణ మీద బయటకు తీసుకొచ్చాం. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత అక్కడనే ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఉండంగా హార్ట్ వచ్చిందని మాకు తెలిసింది. దవాఖానకు తీసుకుపోయినాం. అంటే అక్కడ మా బ్రదర్ ఉంటాడు. అక్కడ పోయే వరకు గాంధీ హాస్పిటల్లో చనిపోయినట్టుగా తేలింది. అక్కడ నుంచి శవం తీసుకొచ్చి చనిపోయిన తర్వాత మేము మళ్ళీ ఇప్పుడు కోర్టుకు వెళ్ళలేదు. అప్పటికి లాయర్ కూడా లేకుండే, మేము కూడా మర్చిపోయినాం. చాలా డబ్బు ఖర్చుల పాలు అయిపోయినాం. తిరిగి తిరిగి మా తరపు కూడా డబ్బులు అయిపోయినాయి. చాలా ఇబ్బందుల పాలు అయిపోయినాం.
చనిపోయిన ఆమె మీ నానమ్మ అని అంటున్నారు కదా, అంటే అసలు ఆమె ఎలా మృతి చెంది, అసలు ఆమె మృతికి గల కారణాలు ఏంటి అసలు?
ఆమె 2013లో మా బాపమ్మ, ఆమె అనారోగ్యంతో ఉంటుండే, అనారోగ్యంతో చనిపోయింది. కొంచెం అనుమానాస్పదంగా మా బాబు మీద నిందే మోపడం జరిగింది. దాంతో మా బాబు జైలుకి వెళ్ళిండు. 2015లో పోయి 2018లో చనిపోయిండు.
నాన్నగారు జైల్లో ఉన్నప్పుడు అంటే మీరు ఎప్పుడైనా పోయి కలిసారా? అంటే మీకు ఏం చెప్తుండే మీ నాన్నగారు అసలు?
ఆ జైలుకి మా డాడీ జైలుకి వెళ్ళిన తర్వాత చాలా చాలా మేము కూడా వెళ్ళాం. అక్కడ మా తమ్ముడు ఉంటాడు, మా తమ్ముడు కూడా వెళ్ళిండు. చాలా బాధపడుతుండే, నన్ను ఎప్పుడు బయటకు తీస్తానని చాలా బాధపడుతుండే. ఆ స్థలంలోనే వస్తావు డాడీ అని మేము చెప్తూ ఉండాం. ఆయన ధైర్యం చెప్తూ అట్నే కొన్ని రోజులు గడిపాం. అంతలోనే అకస్మాత్తుగా ఇలా జరగడం జరిగింది. కానీ చాలాసార్లు వెళ్ళాం మేము. ఇక్కడ నుంచి మేము వెళ్ళాం, అక్కడ నుంచి మా తమ్ముడు కూడా వచ్చాడు, మా చెల్లె గిట్ట అందరం వెళ్ళాం. అది కొద్ది కాలం తర్వాత చనిపోయాడని తెలిసింది. ఇక మాకు కూడా బాధాకరంగా అనిపించింది. ఇటువంటి అన్యాయం ఎవరు జరగకూడదు, చూడాలని కోరుతున్నాను.
మనతో మాట్లాడేందుకు వారి కుటుంబ సభ్యులు అయితే మరొకరు ఉన్నారు, వాళ్ళని అడుగుదాం. అంటే చెప్పండి, మీకు ఏమవుతాడు పోచయ్య?
పెద్దనాన్న.
అంటే చెప్పండి, అట్లా ఇప్పుడు హైకోర్టులో కూడా మీ పెద్దనాన్నకు ఊరట లభించింది కదా, దీనిపై మీరు ఏం చెప్తారు?
తను చనిపోయిన తర్వాత 6 ఇయర్ తర్వాత వచ్చింది తను నిర్దోషి అని. తను బతుకున్నప్పుడు ఈ నిర్దోషాన్ని ప్రకటిస్తే బాగుండేది, హ్యాపీగా ఉండేటోళ్ళం. కానీ ఇప్పుడు తను లేనప్పుడు నిర్దోషిగా ప్రకటించినా ఏం యూజ్ లేదు మాకు, బాధతోటే ఉన్నాం మేము.
అంటే చెప్పండి, అంటే మీరు ఏం చెప్తారు మీ పెద్దనాన్న గురించి? మీకు మీ పెద్దనాన్నకు ఉన్న సంబంధం ఎట్లా ఉండేది?
అందరితోటి మంచిగానే హ్యాపీగా ఉండేటోడు, మంచిగా మాట్లాడేటోడు, ఎవరితోటి ఏం విభేదాలు ఏం లేవు.
అంటే మరి ఎట్లా వచ్చింది మరి ఈ కేసు ఆయన మీదకి పోవడానికి గల కారణం ఏంటి అసలు?
ఏమో రోడ్కి ఉంది కదా ఇల్లు. చూసిన ప్రజలు తొందర తొందర హడావిడిలో పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మొత్తం హడావిడిలో అయిపోయింది అది. అసలు సరైన విచారణ జరపకుండా కేసు పెట్టేసిర్రు. పెట్టి కోర్టులో కూడా సరైన విచారణ జరగకుండా తనకి శిక్ష విధించి జైలు పాలు చేసిర్రు తనని.
చూశారు కదా, న్యాయం ఓ జీవితకాలం ఆలస్యమైంది. మనిషి చనిపోయిన 6 సంవత్సరాల తర్వాత నిర్దోషిగా కూడా ఆయనకు తీర్పు రావడం అయితే జరిగింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని, జైల్లో మగ్గుతున్న వారికి న్యాయాలు చేసి శిక్షను విధించాలని కూడా ఇక్కడ వారి కుటుంబ సభ్యులైతే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ రమేష్తో సతీష్, sumantv, Siddipet.